బేబీకి ముందు, బేబీకి తర్వాత ఎలా ఉంది లైఫ్?
యా, మంచిగా ఉంది. అంటే స్టార్టింగ్లో కొంచెం భయపడుతుండే నేను, ఆయన హెల్ప్ తీసుకున్నా చాలా.
కామెడీయా లేదంటే విలనా లేదంటే ఏదన్నా ఫ్రెండ్ క్యారెక్టరా?
ఆల్ మిక్స్, బట్ కానీ ఒక మంచి లీడ్ చేసే రోల్.
తెలుస్తుందా? మచ్చ చూస్తే అర్థమవుతుంది. పవర్ఫుల్
అది సరిగ్గా చేయలేదని డైరెక్టర్ పెట్టాడు. అది
గుడ్ గర్ల్స్ ఎప్పుడు బ్యాడ్ బాయ్స్కే పడతారని.
ముందే ముందే అనుకొని వచ్చినావు కదా ఇది.
ఫుల్ లెంత్ ఒక రోల్ చేయడం ఎలా అనిపిస్తుంది?
ఆనంద్ గారు హీరో అని చెప్పేసి అన్నారు, సర్లే అని చెప్పేసి వెళ్ళి ఇచ్చా అనమాట.
డబ్బులు లేకుండా అసలు ఏం చేయడు, బాగా కమర్షియల్ నా లైన్ కూడా.
చూడు, ఇంటర్వ్యూకి ఒక టీ షర్ట్ వేసుకురా, అవి కొనుక్కోవాలి కదా నేను కూడా.
You understood anything?
She understand my feelings, not my language.
Not language.
Okay
Hi, hello, నమస్తే. నేను మీ anchor Dhanush. Welcome to iDream. May 31 మనందరినీ మళ్ళీ ఇంకో డిఫరెంట్ సబ్జెక్ట్తో ఎంటర్టైన్ చేయడానికి AnandDevarakonda గారు రెడీ అయిపోయారు. ఆఫ్టర్ బేబీ తర్వాత రిలీజ్ అవుతున్న సబ్జెక్ట్ అవ్వడం వల్ల చాలా హైప్ ఈ సినిమాకు ఉంది. ఇప్పుడు దాకా రిలీజ్ అయిన ట్రైలర్ నుంచి, టీజర్ నుంచి, ట్రైలర్ ఇంకా రిలీజ్ అవుతుంది, నేను ఒక్కనే చూశాను, నాకు లీక్ చేస్తారనమాట. టీజర్ నుంచి, సాంగ్స్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఈ సినిమా ఎలా ఉండబోతుంది, ఏంటి, Gumgumganesh గురించి మరెన్నో విషయాలు తెలుసుకోవడం కోసం మనతో పాటు ఆ టీం అందరు రెడీ ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి మరెన్నో విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హలో, ఎలా ఉన్నారు?
హలో,
Breathless.
బాబోయ్, వచ్చిన ప్రతి ఒక్కరు ఇలాగే చెప్పేస్తున్నారు.
కొంచెం వాటర్.
అంటే మీకు టైం తక్కువ ఉండటం వల్ల ఏమో తెలియదు కానీ.
అంటే బేసిక్ ఇంతమంది ఉన్నారు కాబట్టి ఒక క్వశ్చన్ అడిగేసరికి అలా వెళ్ళేసరికి అయిపోద్ది టైం 15 నిమిషాలు, అందుకు ఫాస్ట్ ఫాస్ట్ చెప్పాల్సి వస్తుంది.
ఓకే,
సో ఎలా రెస్పాన్స్ వస్తుంది? ఇప్పుడు రిలీజ్ అయిన అన్నిటి నుంచి ఎంత రెస్పాన్స్ వచ్చింది, ఎలా ఫీల్ అవుతున్నారు ఆ రెస్పాన్స్ చూసి? ఎవరైనా చెప్పొచ్చు, ఇది కామన్ క్వశ్చన్.
కామన్ మ్యాన్ అంటే ఆయనే.
అంత కించపరుస్తున్నారా అంటే అప్కమింగ్ అని చెప్పి?
కించపరచడం కిందపరచడం ఏం లేదయ్యా బాబు, ఆయన నుంచి స్టార్ట్ చేద్దాం ఇలా అని.
ఎవరో చెప్పండి మీరు.
ఏది తక్కువ, ఇది బాగుంది, ఇది బాగాలేదని లేదు. టీజర్ నుంచి ఫస్ట్ సాంగ్ మొన్న వచ్చిన పిచ్చెక్కిచ్చావే అదిరిపోతున్నాయి, పిచ్చిగా నచ్చావే సార్.
పిచ్చిగా నచ్చావే, నువ్వు పిచ్చెక్కిచ్చావు.
మేం పిచ్చెక్కాం ఆ సినిమా సాంగ్ చూసి.
సినిమాలో కూడా పిచ్చెక్కిస్తారు మనోడు.
అవునా? మీరేం క్యారెక్టర్ చేశారు ఈ సినిమాలో?
రుద్ర అని ఒక మంచి ఎనర్జెటిక్ రోల్,
ఎలా అనిపిస్తుంది క్యారెక్టర్ చేస్తున్నప్పుడు? అంటే అది కైండ్ ఆఫ్ కామెడీయా లేదంటే విలనా లేదంటే ఏదన్నా friend క్యారెక్టరా?
all mix, but కానీ ఒక మంచి లీడ్ చేసే రోల్. ఒక్కొక్క జోన్ అంటే ఒక సైడ్ మొత్తం లీడ్ చేసే క్యారెక్టర్, పవర్ఫుల్ క్యారెక్టర్ అది.
పవర్ఫుల్ క్యారెక్టర్ తెలుస్తుందా? మచ్చ చూస్తే అర్థమవుతుంది పవర్ఫుల్ క్యారెక్టర్ అని.
ఇది ఇన్బిల్ట్ లేండి,
మచ్చ అది సరిగ్గా చేయలేదని డైరెక్టర్ పెట్టాడు. అది
షూటింగ్లో పెట్టాడు.
బ్రో ఏమైంది బ్రో?
ఏంటి అలా ఏం లేదు చెప్పు.
బయట వర్షం అందుకేనా?
మామూలుగా వేయలే, బయట వర్షం అంటుండు.
ఆహా!
అవును.
అక్కడికేసాను.
వర్ష వర్షం.
మనోడు లేచి ఆహా!
ఎలా ఉంది రిలేషను?
ఏ బాగుంది. ఆమెకి బాగానే ఉంటాయి.
సైలెంట్గా చేసాడు.
అలా.
ఆయన చేసాడు ఇప్పుడు ఒకటి, ఆవిడకి బాగానే ఉంటాయి రిలేషన్ మరి.
ఆమె బాగానే ఉండే, ఆమె బాగానే ఉంది అంటున్నాను.
ఆమె బాగానే ఉందన్న. Okay bro. So
అంటే నీ వల్ల ఆమె బాగుందా? It's okay, సరే సరే కరెక్ట్.
ఇద్దరు.
అయ్యో,
ఓకే ఓకే మనం మీరు నాకు ఈరోజు కొత్త, అందరూ తెలుసు మీరు ఇవాళ కొత్త కాబట్టి తెలుగులో ఇది మీ థర్డ్ ఫిలిం, ఎలా అనిపిస్తుంది జర్నీ?
థర్డ్, సెకండ్
థర్డా సెకండ్
పెద్ద కాపు ఇది సెకండ్, నేను కల్లో ఊహించుకున్నా ఇంకోటి. ఓకే చెప్పండి ప్రగతి గారు.
ముందే ముందే అనుకొని వచ్చినావు కదా ఇదంతా.
ఈ లైన్.
నాకు మీ వాళ్ళు చెప్పారు థర్డ్ ఫిలిం ఇది అని.
Heroine.
So it's a very good feeling, and I'm happy to be back in Hyderabad again. The joy and madness of promotions, it just really gives me a lot of <laughs> happiness. And I really personally went through comments on our song Brundavani Way, and I loved how even people, like I personally love my half saris, but when I did see comments, people also like to see me in half saris, so it just gives me a lot of joy.
And Telugu ఒక 2 సినిమాలు చేస్తున్నారు కాబట్టి అస్సలు నేర్చుకోలేదు, అట్లీస్ట్ మాట్లాడటం చిన్న చిన్న వర్డ్స్ ఏమన్నా?
No, so at this point I can understand everything. That's the only reason why I can laugh on jokes and understand. I can also talk in Telugu, but on camera I just get a little conscious on my sentence framing. But simple sentences when I'm talking to my team and everybody, then I make sure that whatever I have picked up, I make sentences and I talk to them in Telugu. So,
so next ఫిలింకి ఫ్లూయెంట్గా తెలుగు ఇంకా బాగా.
yeah.
Okay, gum gum గణేశాలో what is your characterization and ఈ టీంతో వర్క్ చేయడం ఎలా అనిపించింది?
So in this film, my character is a very homely, nice, good girl, like a character my parents would love to see me like, <laughs>
Good girls ఎప్పుడు
in real life.
in real life.
అయ్యో,
గుడ్ గర్ల్స్ ఎప్పుడు బ్యాడ్ బాయ్స్కే పడతారని ఒక సినిమాలో, గుడ్
గుడ్ గర్ల్
Good girls, bad boys.
girls ఎప్పుడు బ్యాడ్ బాయ్స్కే పడతారని అట్లేనా?
ఈ సినిమాలో అలాంటిదే.
Yeah.
Actually.
అదే అమ్మాయిలు ఎప్పుడు ఎదవలకే పడతారని, అది తెలుగులో.
Okay.
So that's also one reason why I was like, I should do a role like this. And I want to set <laughs> standards for other girls to just see and their parents to torture and say, look at that character, so nice and so obedient and good. <laughs> But other than that, I think the script had me, the plot, it is As mentioned, it's very chaotic and there are lots of, like, you can never predict what's going to happen next. So that part of the entire plot really had me hooked to it. So yeah, I was more than happy to come on board.
Super. And ఈ టీంతో working experience?
Very good experience, to be honest. I was always laughing on set. Yesterday in one of the interviews, I was telling Emmanuel also that I miss laughing so much on set. We were not, we were shooting late in the nights and during winters also. But nobody was like sleeping or anything. We were just,
నాకు వాళ్ళిద్దరు ఎందుకు నవ్వుతున్నారో తెలియాలి.
నేనేం అవ్వట్లేదు.
నేనేనా?
Yeah, you carry on please.
Okay, they are laughing while you are talking.
Sorry, sorry to interrupt. No, I'm
they were doing this the entire shoot also.
Okay.
no, I'm shy, చిన్న షై, సిగ్గుపడుతున్నా.
Anand bro, Baby తర్వాత ఎక్స్పెక్టేషన్స్ భయంకరంగా ఉంటాయి ఈ ఫిలిం మీద.
yeah,
అండ్ నాకు మీ దగ్గర నుంచి ఈ స్క్రిప్ట్ సెలెక్షన్ బాగా నచ్చింది. స్టార్టింగ్ మీరు తీసుకున్న సబ్జెక్ట్ దగ్గర నుంచి ప్రతి
మీరే యూట్యూబ్ కింద కామెంట్ పెడుతున్నారు స్క్రిప్ట్ సెలెక్షన్.
నేను కూడా అప్పుడప్పుడు ఫస్ట్ నుంచి దొరసాని సినిమా దగ్గర నుంచి యునిక్గా ప్రతి స్క్రిప్ట్లో ఒక ఏమంటారు రాగా తీయడం, ఆ సినిమాలంతా మన లైఫ్లో ఏం జరుగుతుందో అలాంటి సబ్జెక్ట్స్ అన్ని ఎంచుకుని తీయడం, అది మిమ్మల్ని అప్రిషియేట్ చేయొచ్చు.
బేసిక్గా అందరూ మీ నుంచి ఫస్ట్ మీ గురించి మాట్లాడితే ఫస్ట్ మాట్లాడే మాట అదే అన్న.
Thank you.
ఎలా ఈ స్క్రిప్ట్ సెలెక్షన్ అంతా ఎలా చేస్తారు?
పర్టికులర్లీ process
అంటే ఏమేం పాయింట్స్ ఎక్కువ కీ పాయింట్స్ ఏం తీసుకుని ఒక స్క్రిప్ట్ని సెలెక్ట్ చేసుకుంటారు?
అంటే కథ వినేటప్పుడు మనకు అర్థమైపోతుంది కదా కథలో ఏంటి అసలు కాన్ఫ్లిక్ట్ ఏంది. ఇప్పుడు కామెడీ థ్రిల్లర్ అంటున్నాం, కామెడీ క్రైమ్ థ్రిల్లర్ అంటున్నాం, దాని తగ్గట్టు ఉందా అసలు ఆ బీట్స్ అనేవి ఉన్నావా, ప్లస్ అన్ఎక్స్పెక్టెడ్ మూమెంట్స్ ఉన్నాయా అనేది చూస్తాం. అండ్ న్యాచురల్లీ ఇప్పుడు ఈ సినిమాకైతే పర్టికులర్లీ నాకు గుర్తుంది, మనోడు ఉదయ్ నరేట్ చేస్తుంటే నాకు ఎంజాయ్ చేసిన, అసలు నవ్వుతూనే ఉన్నా నరేషన్లో. సో అట్లా ట్రాన్స్లేట్ అయితే థియేటర్లో ఆడియన్స్ కూడా నచ్చుతుంది అనే నమ్మకంతో ఇమీడియట్లీ ఎస్ అని చెప్పేస్తాం అంతే. దాని తర్వాత మెల్ల ప్రీ ప్రొడక్షన్ ప్రాసెస్లో స్క్రిప్ట్ మీద కూర్చున్నప్పుడు ఇది ఇలా చేస్తే బెటర్, ఈ క్యారెక్టర్కి ఇలా ఉంటే బెటర్ అని పర్టిక్యులర్ డీటెయిల్స్ అన్నీ అక్కడ ఫిగర్ అవుట్ చేస్తాం.
అండ్ ఒక సినిమాకి మీ ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉంటుంది?
ఏ విధంగా
ఏ విధంగా అయినా ఏదైనా సీన్స్ చేంజ్ చేయాలన్నా, ఈ సీన్ డైలాగ్స్ చేంజ్ చేయాలన్నా, లేదంటే ప్రీ ప్రొడక్షన్లో కానీ పోస్ట్ ప్రొడక్షన్లో కానీ కూర్చోవడం అయినా?
లే, I don't have రైటింగ్ వైపు అయితే అసలు టాలెంట్ లేదు నాకు. జస్ట్ సజెషన్స్ అయితే ఇస్తూ ఉంటా, ఈ సీన్ ఎట్లా కవరేజ్ చేస్తే బాగుంటుంది. అండ్ then actors casting విషయంలో కొంచెం యాక్టివ్ రోల్, అంటే డెబ్యూటాంట్ డైరెక్టర్ కాబట్టి ఆయన కూడా షేర్ చేస్తూ ఉంటారు, ప్రతి ఒక్క డెసిషన్ నా సలహా తీసుకుంటారు. So quite actively For this film very actively.
And ఈ జోనర్ కూడా కొత్తే, మీరు ఇప్పుడు దాకా చేసిన సినిమాలకి ఈ జోనర్కి కొత్తే.
Yeah, ఎప్పుడు చేయలేదు, అందుకనే ఒప్పుకున్నా.
ఎలా అనిపించింది ఈ జోనర్లో ఇంత కామెడీగా చేసుకుంటూ వెళ్ళడం ఈ సినిమాలో?
అంటే స్టార్టింగ్లో కొంచెం భయపడుతుండే నేను.
అండ్ సీనియర్తో వర్క్ చేయడం మళ్ళీ.
యా, చాలా సీనియర్, ఆయన హెల్ప్ తీసుకున్నా చాలా.
ఓకే.
నవ్వుతురు కానీ నిజంగా హెల్ప్ తీసుకున్నా.
Yeah, true.
ఇంకా చెప్పండి.
ఇంకేమొద్దన్న బాబు, ఆపేసి చాలు.
ఓకే.
సో మనోడు అంటే బేసిక్లీ his comedic sense అనే చాలా డిఫరెంట్ ఉంటుంది. కామిక్ సెన్స్ వెరీ డిఫరెంట్ ఉంటుంది. అది పట్టుకొని నాది పెద్ద పంచ్లు త్రో చేయటం అనేది ఉండదు సినిమాలో. న్యాచురల్లీ క్యారెక్టర్ బిహేవియర్ ఒకటి పిక్ చేయాలి కదా, ఒక ఆ ట్రేట్స్ అన్ని పిక్ చేయాలి కదా. అవన్నీ డైరెక్టర్తో కూర్చొని అవన్నీ చాలా రోజులు ఫిగర్ అవుట్ చేస్తుండే మేము. వర్క్ షాప్స్ నాది వీంది ఉదయ్ మేము చాలా పెట్టుకొని కూర్చొని డిసైడ్ చేస్తుండే. And it all worked out eventually and enjoy చేసిన. మంచి most energetic character of mine, మంచి ఫ్రీడమ్ దొరికింది. చూద్దాం ఎట్లయితుందో.
అండ్ ఈ బేబీకి ముందు బేబీకి తర్వాత ఎలా ఉంది లైఫ్?
ఎట్లా,
బేబీకి ముందు బేబీకి తర్వాత
అదే ఇంక మనం చెప్తున్నా.
ఏ విధంగా
అంటే ఒక సూపర్ డూపర్ హిట్ అయిపోయిన తర్వాత సినిమా ఆఫర్స్ రావడము, లేదంటే అంటే అంతకుముందు వరకు AnandDevarakonda అంటే ఒక విజయ్ దేవరకొండలో బ్రదర్
అంటే ఫిలిం ఇండస్ట్రీలో ఎట్లుంది అనేది అంటారా?
ఇండస్ట్రీలో. ఇప్పుడు ఆఫ్టర్ baby చూసిన తర్వాత మీకంటూ సెల్ఫ్ రికగ్నైజేషన్ వచ్చింది ఒక యాక్టర్గా, ఎలా అనిపిస్తుంది దాన్ని?
It's yeah, good, of course very good. మంచి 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 స్టోరీస్ వస్తున్నాయి యాక్చువల్లీ, చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీస్ వచ్చినాయి. అది ఆల్రెడీ 3 సైన్ చేసిన దీని తర్వాత different films with Sai Rajesh and all. I'm doing one more with Middle Class Melodies director తోటి ఒకటి చేస్తున్నా.
ఓకే.
సో సమ్ ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్స్ అయితే అండ్ ఆల్ డిఫరెంట్ జానర్స్. అంటే లవ్ స్టోరీ ఎంచుకున్నా దాంట్లో ఒక కొత్త పాయింట్, కొత్త ప్రజెంటేషన్ ఉండేలా చూస్తున్నా. అండ్ those అప్పుడు కూడా మీరు ఇట్లనే అంటారు అని అనుకుంటున్నా, స్క్రిప్ట్ సెలెక్షన్ అరే బాగుంటుంది కదా అనేది అప్పుడు కూడా అంటారు అని అనుకుంటున్నా. యా, మంచిగా ఉంది లైఫ్, మంచిగా ఉంది.
మళ్ళీ లవ్ స్టోరీసే దీని తర్వాత, మళ్ళీ లవ్ స్టోరీయే.
యా, ఇంకొక లవ్ స్టోరీ చేస్తున్నా, but very different. It's not the regular just
So mass commercial subject ఎప్పుడు, ఆ జోనర్ ఎప్పుడు టచ్ చేయబోతున్నారని?
I don't know. అది
అర్జున్ రెడ్డి లాంటి ఫిలిం
అర్జున్ రెడ్డి మాస్ జానరేనా?
కాదు, అర్జున్ రెడ్డి లాంటి ఫిలిం కూడా ఎప్పుడు వస్తుంది అని.
బేబీ చేసినా కదా,
అర్జున్ రెడ్డి లాంటి romantic film, kind of romance ఆ సినిమాలో ఉండేలాగా.
అంటే ఒకటి డ్యూయట్ అని చేస్తున్నా. అది ఒక కొత్త డైరెక్టర్ మిథున్ కృష్ణన్ అని. అది కొంచెం రాగా వెరీ గుడ్ లవ్ స్టోరీ అది. దాని తర్వాత సాయి రాజేష్ వాళ్ళతోటి ఇంకో లవ్ స్టోరీ చేస్తున్నా. నేను ఎప్పుడు అనుకోలేదు అట్లా అర్జున్ రెడ్డి లాగా ఒక లవ్ స్టోరీ చేయాలి అనేది ఎప్పుడు అనుకోలేదు. అలాంటివి నాకు పెద్దగా రాలేదు కూడా.
ఫ్యూచర్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఫ్యూచర్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు మీ సైడ్ నుంచి.
సారీ, మేబీ I don't.
ఓకే, Yeah. ఏమో బ్రో, ఎలా ఉన్నావు బ్రో?
హాయ్ <laughs> బాగున్నా. రోజు కలుస్తూ ఉంటాం కదా.
రోజా
యా, అప్పుడప్పుడు అంటే మ్యూచువల్ ఫ్రెండ్స్ అనమాట, ధనుష్ నేను.
కలుస్తూనే ఉంటాం బయట. అవును అవును, అంటే రోజు అంటే రోజు కాదు, అప్పుడప్పుడు.
సో అప్పుడు డైలీ ఏం కలవము, జస్ట్ అప్పుడప్పుడు వీక్లీ ఆర్ మంత్లీ.
కానీ ఎప్పుడు కలిసినా వర్షం పడుతుంది, అదేంటో నాకు అర్థం కాదు.
రే ఏదైనా ఒకటి ఫిక్స్ అవ్వరా, రోజా వీక్లీయా మంత్లీయా అన్నీ చాంది.
మాకు మంత్లీ కలిసినా రోజు కలిసినట్టే ఉంటుంది మా ఫ్రెండ్షిప్ అలాంటిది.
అలా చాలా స్ట్రాంగ్ వర్షం లింక్ ఫ్రెండ్షిప్.
ఆఫ్టర్ 6 బిఫోర్ 6?
నీకు ఏదైతే బెస్ట్?
ఆయన ఆఫ్టర్ 6 వచ్చినా ఏం చేయడు, అదే ప్రాబ్లం.
నాకు అలాంటి అలవాట్లు ఏం లేవు, మందు అలాంటివి.
మంచోడ్రా.
మంచోడిని కదా నేను.
అవును అవును, ఓన్లీ ఇంటర్వ్యూ మధ్యలో చెప్పావు బ్రో మంచోడు అని.
Good boy.
సో ఎలా అనిపిస్తుంది గంగం గణేష్లో ఒక ఫుల్ లెంత్ ఒక రోల్ చేయడం ఎలా అనిపిస్తుంది బ్రో?
సూపర్. నాకైతే ఎప్పుడెప్పుడు రిలీజ్ అయిద్దా అని ఎగ్జైట్గా ఉన్నా.
డేట్ పెట్టారు కదరా,
అదే దాని గురించే, ఎప్పుడెప్పుడు ఆ డేట్ వస్తుందా దాని గురించి. ఎవరైనా దాని గురించే వెయిట్ చేస్తారు కదా, ఒక ఛాన్స్, ఒక సక్సెస్, దాని నుంచి వెళ్ళాలని.
వెయిట్ చేస్తా.
అలా నాకు ఇది అవుతుందేమోనని నా ఒపీనియన్.
ఎలా వచ్చింది ఆపర్చునిటీ?
త్రూ ఆడిషనే. నాకు ఒకరోజు ఫోన్ చేసి ఆడిషన్ ఉంది ఇలా ఒక సినిమాలో అంటే వెళ్ళి ఆడిషనే ఇచ్చా. ఆనంద్ గారు హీరో అని చెప్పేసి అన్నారు, అలా అని చెప్పేసి వెళ్ళి ఇచ్చా అనమాట. చెప్పే కదా నీకు ఆ ప్రాసెస్ మొత్తం ఎలా అయిందని.
వాళ్ళకి చెప్పలే కదా.
మాకు చెప్పలేదు కదా.
అదే ఆడిషన్కే పిలిచారు, వెళ్ళాను, ఇచ్చాను. ఫస్ట్ టైం ఉదయ్ గారికి అంటే కొంచెం అనుకున్నంత ఎనర్జీగా మనకు తెలుసు కదా, అంటే కెమెరా ముందు అయితే చేసేస్తాం కానీ ఆడిషన్ అనగానే చిన్న ఫేర్ ఉంటుంది కదా, నేను అలాగే చేశాను, భయపడతా చేశాను. బట్ ఉదయానికి అది నచ్చలేదు. మళ్ళీ ఒకసారి చేయి, మళ్ళీ ఒకసారి చేయి, అలా ఒక 5-6 సార్లు చేయించుకున్నారు. ఆయనకు కావాల్సింది వచ్చే వరకు చేయించుకొని నేను సెట్ అవుతానా లేదా అని ఆలోచించుకొని దాని తర్వాత ఆడిషన్ చేసిన 1 మంత్ తర్వాత మీరు సెలెక్ట్ దీనికి అని చెప్పేసి ఫోన్ చేశారు. దాని తర్వాత అన్నను కలవటం, అన్నతో క్లోజ్ అవటం, అలా. అంటే ఈ క్యారెక్టర్ ఏంటంటే హీరోయిన్ కన్నా మా ఇద్దరి మధ్య కెమిస్ట్రీ బాగుంటుంది ఈ సినిమాలో.
త్రూ అవుట్ క్యారెక్టర్ మీది.
మీ ఇద్దరు లవర్స్లా ఉంటాం అనమాట సినిమా మొత్తం, నిజంగా అలాగే ఉంటుంది, అంత ఉండాలి దీనిలో. సో దాని గురించి ముందు నుంచే అన్నతో ఆ భయం ఎంతైనా ఉంటుంది కదా, ఆ భయం లేకుండా అది మూవ్ అవటానికి ముందే కలవటం, చిన్నగా అలా మీట్ అవ్వటం అలాంటివి ఉండే చిన్న
ముందు నుంచే ఏంటి డేట్స్.
అట్లా.
డేట్స్ విషయంలో ఓకే ఓకే. ఆనంద్ గారితో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
సూపర్ అబ్బా. నేను నిజంగా హార్ట్ఫుల్గా చెప్తున్నా, అన్నతో మళ్ళీ మళ్ళీ చేయాలనే కోరిక ఉంది నాకు. అంటే ఇంకా మంచి మంచి సినిమాలు అన్న పక్కన చేయాలి అనే కోరిక అయితే ఉంది నాకు. సూపర్ ఎక్స్పీరియన్స్.
యాక్చువల్లీ ఒక కాంబినేషన్ ఏదన్నా వర్కౌట్ అయ్యింది అంటే ఆ కాంబినేషన్ ఖచ్చితంగా నెక్స్ట్ సినిమాలో కూడా వర్కౌట్ చేస్తారు.
అది అవ్వాలనే కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే అది కుదిరింది నాకు, ఆనంద్ అన్నకు కూడా కుదిరింది. అంటే నేను ఏదైనా చెప్పినా దానికి చాలా వాల్యూ ఇస్తారు ఆనంద్ అన్న. అంటే నేననే కాదు ఎవరైనా ఇది ఇలా చేద్దాం అని అంటే దానికి చాలా వాల్యూ ఇస్తారు. ఇది చెప్పింది మనం ఏమి వినాలి అలా అస్సలు ఉండదు. ఎవరు చెప్పిందైనా తీసుకుంటారు, ఓకే చేద్దాం అని అంటారు. అది బాగుంటుంది అన్నలో. అండ్ ఆ ఫ్రీడమ్ ఇస్తారు ఆ ఎదుటి వాళ్ళకి. ఆ ఫ్రీడమ్ ఇస్తేనే కదా భయపడకుండా చేసేది. సో నాకు ఆ ఫ్రీడమ్ ఇచ్చేవాళ్ళు. అమ్మో ఆనంద్ అన్న ఇప్పుడు ఇది ఇలాంటి పని చేస్తే ఏమన్నా అనుకుంటాడేమో, ఇది చేస్తే ఏమన్నా అనుకుంటాడేమో, అలాంటివి ఏమి ఉండదు అనమాట. సరే చేయరా, వర్కౌట్ అయితే చేయరా చేద్దాం అని అంటాడు. ఈవెన్ కామెడీ సీన్స్లో ఏంలో అయినా అన్న అడుగుతాడు, అరే ఇది వర్కౌట్ అవుతుందా, వర్కౌట్ అయితే చేద్దాం, లేదంటే మళ్ళీ చేద్దాం, ఉదయకి చెప్పి మళ్ళీ చేద్దాం అని అలా అడుగుతూ ఉంటాడు. ఎందుకంటే మనం జబర్దస్త్ అవి చేస్తాం కదా, మనకు చిన్న నాలెడ్జ్ ఉంటుంది కదా, అన్న ఈ పంచి పేలుతుంది ఇది పేలట్లేదని. అలా అది ఆ షూట్ అయిపోయిన తర్వాత కూడా ఆ ఫుటేజ్ చూపించి మరీ అడిగేవాడు, అరా ఈ సీన్ మనం అనుకున్నట్టు వచ్చిందా, ఆ ఎనర్జీ కనపడుతుందా అని. అన్న వర్కౌట్ అయిందన్న అంటే ఓకే, లేదు అన్న మళ్ళీ చేద్దాం అన్నా కూడా ఓకే అని మళ్ళీ అది మళ్ళీ చేయించేవాళ్ళు. సో అంత ఫ్రీడమ్ ఇస్తారు యాక్టర్కి, పక్క వాళ్ళు ఉన్న వాళ్ళకి. సో సూపర్, నేను ఎన్ని సినిమాలన్నా ఫ్రీగా చేసేస్తాను అన్న కోసం.
ఫ్రీగానా?
ఫ్రీగా రికార్డ్ అవుతుంది.
ఏ చేసేస్తా, నిజంగా చేస్తా.
మనోడు బాగా కమర్షియల్ అన్న, బాగా అసలు డబ్బులు లేకుండా అసలు ఏం చేయడు,
అరే బాబు నిజం అనుకుంటారా నాయన?
సారీ,
డబ్బులు లేకుండా అసలు ఏం చేయడు, బాగా కమర్షియల్.
ఏ డబ్బుల గురించే కదరా, మనం ఎంత కష్టపడ్డ
చేయకూడదు కూడా. ఎందుకు చేయాలి?
అవును అవును, అదే చెప్తున్నా నేను కూడా.
డబ్బుల గురించే కదా. ఇప్పుడు చూడు ఇంటర్వ్యూకి ఒక టీ షర్ట్ వేసుకురా, అవి కొనుక్కోవాలి కదా నేను కూడా, అవి లేకే కదరా ఒకటే టీ షర్ట్ తెచ్చాను.
వచ్చే ముందు వరకు టీషర్ట్ గురించి, నాకు టీషర్ట్లు కావాలి ఎందుకంటే ఇది అన్నాడు బ్రో,
ఇందాక చెప్తున్నాను మన
రౌడీ నుంచి నాకు టీషర్ట్లు తెప్పించండి అంటున్నాడు ఆయన.
నరేష్ కాదు,
నరేష్ అన్నకి చెప్తున్నాను, మన లోగో ఉన్న టీ షర్ట్లు పంపించండి బ్రో రోజు
జీ జీ.
పోనీ కుదరకపోతే అట్లీస్ట్ రౌడీ టీషర్ట్లు ఏం తీసి తెప్పించండి వేసుకుంటా.
రోజు.
సో ఫస్ట్ టైం కలిసినప్పుడు మీకున్న ఒపీనియన్ ఏంటి, ఇప్పుడున్న ఒపీనియన్ ఏంటి?
నేను ఫస్ట్ టైం అంటే ఉదయాన్నే చెప్పాడు, అరే మీ ఇద్దరికి నాకు హీరోయిన్ కూడా అంత ఇది కాదు, నువ్వు అంత ఇది అంటే హీరోయిన్కి ఎలాంటి కెమిస్ట్రీ అయితే ఉండాలో నీకు అతనికి అలాంటి కెమిస్ట్రీ ఉండాలి, అంటే మీన్ ఆ రిలేషన్ ఉండాలి, మీ ఇద్దరిని చూడంగానే మీ ఇద్దరిని ఓన్ చేసుకోవాలి థియేటర్లో. సో నువ్వు భయపడొద్దు ఆనందన్న దగ్గర, ఒకసారి రా నేను ఆనందన్నను కల్పిస్తానని ముందే షూటింగ్కి ముందే ఒక 3 months ముందే ఆనందన్నని కలుద్దాం రా అని చెప్పేసి అంటే, ఆనందన్న అప్పుడు ఒక రెస్టారెంట్లో ఉండే, మా డిఓపి గారు ఉదయ్ గారు ఆనందన్న కూర్చొని ఉన్నారు. నేను వెళ్ళా, వెళ్తే మంచిగా పలకరించి హాయ్ రా అని నన్ను హగ్ చేసుకుని మంచిగా రిసీవ్ చేసుకున్నారు. ఏదో ఫుడ్ ఏదో చెప్పారు, ఏదో చైనీస్ ఫుడ్ అది కూడా అట్లా పెట్టి తినేది చెప్పారు. ఇట్లా మనకు అది తినటం కూడా రాదు, చాప్ స్టిక్స్తో తినేది.
దేంతో చాప్ స్టిక్స్తోనా?
అన్న తినేస్తున్నాడు, నేను అలాగే చూస్తున్నాను. మనకు అప్పుడు మొహమాటం ఉంటుంది కదా, తింటంటే తినరా అన్నాడు. ఈ పుల్లలు పక్కన పెట్టి తినొచ్చా ఇది అని అడిగా. ఏ తినరా నీ ఇష్టం వచ్చినట్టు అన్నాడు, తినేసా. అది అయిపోయిన తర్వాత కొంచెంసేపు డిస్కస్ చేసి అదంతా కొంచెం ఫ్రీగా చేసిన తర్వాత అన్న కారులోనే ఎక్కించుకొని విజయ అన్న దగ్గరికి తీసుకెళ్లారు. అప్పుడు ఏదో అన్నపూర్ణలో యాడ్ షూట్ జరుగుతుంది, అన్న కలవటానికి వెళ్తున్నారు. నన్ను అడిగారు, వస్తావరా విజయ్ దేవరకొండ అన్నను కలవటానికి అంటే, అన్న వస్తా అన్న అని వెళ్ళాం. ఫస్టే అన్నను కల్పించాడు, అన్న నా నెక్స్ట్ మూవీలో ఫ్రెండ్ క్యారెక్టర్ చేస్తున్నాడు, మంచి యాక్టర్ వీడు అని అన్న షేక్ హ్యాండ్ ఇచ్చాడు. నాకు చాలా హ్యాపీ ఆ రోజు. ఫస్ట్ మనం అనుకోం కదా, ఫస్ట్ మీటే విజయ్ దేవరకొండ అన్న కలుస్తామని అనుకోం కదా, ఈ ప్రాసెస్లో కలుస్తామేమో అనుకున్నా కన్ఫామ్గా అయితే. ఈ సినిమా చేస్తే ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్కో లేకపోతే ఆ ప్రివ్యూ అప్పుడో ఎప్పుడో అప్పుడు కలుస్తామేమో అనుకున్నాను.
ఏ ప్రీ రిలీజ్ ఈవెంట్కో లేకపోతే ఇంకో.
కానీ అలా ఫస్ట్ మీట్లోనే వీళ్ళిద్దరిని కలుస్తానని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే. సో అది నాకు చాలా హ్యాపీ. ఆ రోజు ఫోన్ చేసి చాలామందికి చెప్పాను నిజంగా, నేను నిజంగా అది నా లైఫ్లో మర్చిపోలేని మూమెంట్. అంటే పెద్ద స్టార్ని కలవటం నాది అదే ఫస్ట్ టైం. అలా నాకు చాలా హ్యాపీ అనిపించింది. అన్న కూడా చాలా మంచిగా రిసీవ్ చేసుకొని హగ్ చేసుకొని అలా.
You understood anything?
Yeah, so again when it was.
She understand my feelings, not my language.
Not language.
Okay.
ఎందుకు ప్రీ రిలీజ్ ఈవెంట్కి ఎవరు గెస్ట్ బ్రో ఈసారి?
I don't know. ప్రొడ్యూసర్స్ని అడగాలన్నా. మొత్తం జబర్దస్త్ టీం అంతా పిలుద్దామా?
మా వాళ్ళు వస్తారు, మామూలుగానే వస్తారు.
వచ్చేస్తాను.
అంటే గెస్టులు కావాలి కదా మనకి, పెద్ద గెస్ట్ మనం పెద్దలో ప్లాన్. ప్లీజ్ నేను ఒక సెల్ఫీ తీసుకోవటానికి అన్నా ప్లీజ్.
ఎవరు కావాలి?
నేను వెయిటింగ్. నేను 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 ప్రభాస్ అన్న ఫ్యాన్ కాబట్టి ప్లీజ్ అన్న ప్రభాస్ అన్న పిలవండి అని నేను ఎప్పటి నుంచో మన ప్రిలీజ్
ఎవరు కావాలి?
ప్రభాస్ అన్న కల్కి ఈవెంట్లు ఉంటాయి కదా,
ఈవెంట్కి ఉన్నా మా కోరిక మాకు ఉంటుంది కదా ఒకసారి చూడాలి అని, అలా ప్రభాస్ అన్న పిలవండి అన్న.
అదే ఒకసారి ఎవరు కావాలి లిస్ట్ చెప్తే ఎవరెవరు కావాలి మొత్తం అంతా.
నేను డైరెక్ట్గా చెప్పాను ఫస్ట్ రోజే, మన ప్రిలీజ్ ఈవెంట్ ఎవరికి పిలుద్దారా అని మేము కూర్చుంటాం కదా, కూర్చొని సెట్లో ఏదో మాట్లాడుకుంటా ప్రిలీజ్ ఈవెంట్కి ఎవరిని పిలుద్దాం, నీ ఒపీనియన్ ఏంటంటే నేను డైరెక్ట్ ప్రభాస్ అన్న చూడాలి నేను లైఫ్లో ఒకసారి అయినా, సో అన్నని పిలిపిండి అలా అయినా నా కోరిక తీరిద్ది అని అలా అడిగేవాడిని. మా స్వార్థం మాకు ఉంటుంది కదా,
వెళ్దాం. ఎవరినన్నా మస్తు కాల్స్ చేసి అన్న దగ్గరికి వెళ్ళిపోదాం.
ఒక్కసారన్నా కలిస్తే కలిశాను, బట్ మన సినిమా త్రూ కలిస్తే చాలు.
కలిసినా?
కలిసినా చెప్పినా కదా నీకు సినిమా చేసినా అని చెప్పలే.
ఏం సినిమా బ్రో?
అయ్యో బాబోయ్, లేదు లేదు చెప్పలే, సారీ,
ఏం సినిమా నాకు
చెప్పలే చెప్పలే.
లేదు లేదు నేను చెప్పలే, సారీ సారీ ఉదయాన్నే సారీ.
తెలియదు. ఏం సినిమా?
ఏం లేదు ఏం లేదు, అది చిన్నదే చేసిన,
మారుతి గారి సినిమానా? మారుతి గారి సినిమాలో ఎలా వచ్చింది?
చేసిన చిన్నది,
చెప్పచ్చా?
ఏమో నాకు తెలియదు, ప్లీజ్ నాకు తెలియదు, చిన్నదే బొండే క్యారెక్టర్.
అదే ఎలా వచ్చింది సినిమా అని
ఇది సూపర్ వచ్చింది అబ్బా,
ఆ సినిమాలో
ఏది గమ్ గమ్
కానీ నాకు తెలియదురా దాని గురించి, ప్లీజ్ రా.
పెద్ద లీక్ వదిలేవు కదా బ్రో.
manual leaks
yeah, సో డైరెక్టర్ ఉదయ్ గురించి ఏం చెప్తారు?
అట్లే
please.
I'll go first.
Yeah,
Alright.
I didn't feel that there was some newness around work. Like, I was very comfortable on set in terms of, he was also very clear on what he wanted from my character. And I had taught him this one thing that, so to be shy, I taught him <laughs> ki, while expressing, so I will look idhar udhar. So then he had caught that point. So whenever <laughs> he would walk to me, be like, no, scene is good. Isme na, we'll add idhar udhar. So then <laughs> I knew like it was not one-sided, like his direction. He had also like gotten compatible with how I work and then how he feels is appropriate. So it was a very collective and like it was effort on both sides coming together rather than him being like, dictating stuff. So I think as a director, I've had like a very good experience. It did not, in fact, I had all my scripts on time. I had Like scenes ready, very like organized. Nothing was haywire. So that is something that I really appreciate, since Telugu is a language that I'm still learning, and there are times when there is delay and then there is a lot of work on my shoulder. So I think Uday Garu on him, like he did take that responsibility and made sure that everything was taken care of and organized well. So it was a very good experience working with him.
Super.
Uday గురించి చెప్పాలి అంటే లైక్ కాంప్రమైజ్ అవ్వని మనిషి.
మీకు
లైక్ ఏ సీన్ అయినా కూడా అసలు తనకు వచ్చేంత వరకు అసలు ఎక్కడ
ఎస్పెషల్లీ నీ విషయంలో అయితే అస్సలు
నీ విషయంలో అస్సలు అవ్వడు.
నా విషయంలో కూడా
కాంప్రమైజ్ అవ్వదు.
ఎందుకు?
ఆ మనిషి అలా ఉన్నాడా? స్కూల్ టీచర్ అయితే వణుకుతాడు కదా ఇట్లా, అలా వణుకుతాడు.
అవునా?
అంటే ఆయన main character అనమాట.
yeah I will respect him and నాకు చాలా
ఓకే.
సూపర్బ్ రోల్ అది.
ఆ రగ్గడ్
ఇది
Yeah.
Super role అది. అది మొత్తాన్ని అలా మెయింటైన్ చేసే క్యారెక్టర్. మనోడు ఒక్కోసారి దానిలోంచి రామానుజంలోకి వచ్చేస్తాడు, అపరిచితుల్లోంచి.
His real self చాలా సాఫ్ట్ మనిషి.
సాఫ్ట్.
ఓకే, కానీ హైట్ కొంచెం చాలా ఎక్కువ.
మనం
<laughs>
ఇది స్టాండింగ్లో ఇంటర్వ్యూ పెట్టుకుని ఇలా క్వశ్చన్ అడగాల్సి వచ్చింది.
ఇంత చిన్న
ఆన్ స్క్రీన్ డిఫరెంట్ అనేది ఉండాలి కాబట్టి సో ఏది కావాలో అది చేస్తూ వెళ్తాము.
అవును అవును.
అండ్ ఇంకా ఉదయ్ అంటే కాంప్రమైజ్ అవ్వడు అసలు. అండ్ వెరీ ఛాలెంజింగ్, ఎటువంటి ఛాలెంజ్ అయినా కూడా. సో ఈ డెబ్యూ డైరెక్టర్స్కి చాలా హర్డిల్స్ వస్తూ ఉంటాయి. అవన్నీ కూడా పర్సనల్ ఎఫెక్ట్ ఇవన్నీ కాకుండా కంప్లీట్ సినిమా కోసమే వచ్చాడు అన్నట్టు ఇట్లా కనిపిస్తూ ఉంటుంది. ఈ మనిషి ఏదో రోజు అవుతాడు రా భయ్ ఇది అన్న అంత విల్ పవర్తో చేస్తూ ఉంటాడు ప్రతిదీ కూడా. అండ్ ఈ సినిమా అయితే అసలు ఈ జోనర్ హ్యాండ్లింగ్ డెబ్యూ డైరెక్టర్ అనేది కూడా వెరీ ఛాలెంజింగ్, అద్భుతంగా చేశాడు. సో
అండ్ ఏంటి అసలు గమ్ గమ్ గణేష స్టోరీ ఏంటి? ఏ పాయింట్తో మీరు ఈ సినిమా చేశారు?
మీరు ఒకటేసారి స్టోరీ అడిగేసారు.
అంటే ఏ ఏ ఏ ఏ స్టోరీలో వెళ్ళబోతుంది సినిమా అని? ఏమైనా దొంగతనం బేసా?
మేము థిమాటిక్లీ ఇట్లా యా అంటే క్రైమ్ డెఫినెట్లీ ఉంటుంది.
క్రైమ్ థ్రిల్లర్.
భయం, అత్యాస, కుట్ర అనేవి ఈ మూడు ఎమోషన్స్ ఉంటాయి కదా. Are theme is ఈ మూడు ఎమోషన్స్ మనం రియల్ లైఫ్లో అందరం చూస్తూ ఉంటాం, ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటాం. ఈ సినిమాలో ఉండే క్యారెక్టర్స్ అంతా కూడా ఈ మూడు ఎమోషన్స్ని ఎట్లా హ్యాండిల్ చేసారు, ఏదో పాయింట్లో ఇవన్నీ ఫేస్ చేస్తూ ఉంటారు. అండ్ ఆల్ గ్రే క్యారెక్టర్స్, ఒక్కరు మంచోళ్ళు కాదు, తను
ఎక్సెప్ట్
ఓకే.
తప్ప అందరు గ్రే క్యారెక్టర్స్. సో వీళ్ళంతా మళ్ళీ అంత సీరియస్ అంటే భయం, అత్యాస, కుట్ర అనేది very big emotions, very serious emotions, కానీ కామిక్ వేలో హ్యాండిల్ చేస్తాం.
అందరికీ 3 ఉంటాయి, భయము, అత్యాశ, కుట్ర.
అంటే సినిమాలో అవి ఉంటాయి, ఎవరికి ఏంటి అనేది సినిమాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఓకే. అత్యాశ, కుట్ర, భయం అనుకుంటా. మోస్ట్లీ భయం.
అంటే మేము నలుగురమే ఉంటామా సినిమాలో?
మేము నలుగురమే కాదు,
చాలామంది ఉంటారు.
చాలామంది ఉన్నారు.
సినిమాలో ఒక దాదాపు 35 క్యారెక్టర్స్ ఉంటాయి.
30-35 మెయిన్ క్యారెక్టర్స్ ఉన్నాయి ఆల్మోస్ట్.
ప్రతి ఒక్క క్యారెక్టర్కి వాళ్ళ ఇండివిజువాలిటీ ఉంటుంది, వాళ్ళని చూడగానే నవ్వొచ్చే విధానం ఉంటుంది, వాళ్ళ క్యారెక్టరైజేషన్ కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరికి చిన్న బడ్డీ కొట్టోడితో సహా వాడికి ఒక క్యారెక్టరైజేషన్ ఉంటుంది సినిమాలో, అంత ఇంపార్టెంట్ ఆ 35 మెంబర్స్కి. సో అలా ఎవరిది వాళ్ళకి సపరేట్ ఉంటుంది. అందులో కొంతమందికి కొన్ని.
కానీ ఇంతమందిని మేనేజ్ చేస్తున్నప్పుడు ప్రతి చిన్న డీటెయిలింగ్ కూడా ప్రాపర్గా ఆడియన్స్ చూపించగలిగితేనే, బిఫోర్ సీన్ చూపించగలిగితేనే లాస్ట్ సీన్ వరకు వర్కౌట్ అవుతుంది.
యా,
ఒక డెబ్యూ డైరెక్టర్ని నమ్మి ఇంత పెద్ద రెస్పాన్సిబిలిటీ, ఇంత పెద్ద సినిమా ఎలా మీరు ఒప్పుకున్నారు అనేది నా క్వశ్చన్.
నాది అన్ని సినిమాలు డెబ్యూ.
అవును, బట్ ఈ సబ్జెక్ట్ వేరు కదా, మిగతా సినిమాలంతా ఒక ఫ్యామిలీ డ్రామా.
యా, డెఫినెట్లీ ఆ భయం ఉంటుంది, ఆ రిస్క్ ఉంటుంది. ప్రతి స్టేజ్లో మనం have to make sure that he's going in the right direction. తనకు కూడా మనం కాన్ఫిడెన్స్ ఇస్తుండాలి. అండ్ యాజ్ అ ప్రొడక్షన్ అందరు సపోర్ట్ చేయాలి టెక్నీషియన్స్ వైపు మంచిగా. డిఓపి ఆదిత్య కూడా, ఉదయ్ డిఓపి, నాకు ఇమాన్యుయల్కి ఎంత కెమిస్ట్రీ ఉంటుందో వాళ్ళిద్దరికి ఫుల్ కెమిస్ట్రీ ఉంటుంది.
DOP Aditya, care of Kancharapalem, Skylab, ఆ సినిమాలకి డిఓపి అనమాట.
Skylab.
మేము సినిమాలో ఎంత కెమిస్ట్రీతో అయితే ఉంటామో వాళ్ళు బయట అంత కెమిస్ట్రీతో ఉంటారు. ఆ డైరెక్టర్ గారికి డిఓపికి. బేసిక్గా మన సినిమాల్లో చూస్తే చాలామందికి అంత ఉండదు, ఈయనకు నచ్చింది ఆయనకు నచ్చదు, ఆయనకు నచ్చింది ఈయనకు నచ్చదు, కానీ ఇద్దరికి ఒకేసారి నచ్చదు, ఇద్దరికి ఒకేసారి నచ్చింది, అలా ఉంటుంది వీళ్ళ టేస్ట్.
ఓకే.
సూపర్ అసలు. వాళ్ళిద్దరిని చూస్తే మేము అలా చూస్తూ ఉండిపోతాం, అలా అంత ప్రేమించేసుకుంటారు సెట్లో వాళ్ళిద్దరు.
సో మీకు చెప్పినప్పుడు ఉన్న అవుట్పుట్ ఇప్పుడు సినిమా లాస్ట్కి వచ్చేసరికి ఉందా?
యా, డెఫినెట్లీ సూపర్ క్వాలిటీ తోటి మంచి, అంటే స్క్రీన్ ప్లే హ్యాండిల్ చేయటం ఈ పర్టిక్యులర్ స్క్రిప్ట్ తోటి చాలా చాలా టఫ్ టాస్క్ అది. మంచిగా చేసిండు.
అండ్ ఏదో కాల్ వస్తుంది అన్నారు,
ఏమో ఇంకా రాలే మళ్ళా,
మీరు చేయండి ఫోన్. వెయిటింగ్ ఎవరికా అని. అంటే ఇంటర్వ్యూ స్టార్టింగ్లో కాల్ వస్తుంది, లైవ్లోనే ఆన్ చేసి మాట్లాడతా అన్నారు.
ఇంకా రాలే. ఆ కాల్ కోసం మేము వెయిట్ చేయాలి ఇంకా, నేను చేయలేను.
ఎవరి దగ్గర నుంచి కాల్?
ఏమో అది సస్పెన్స్,
రీఛార్జ్ చేసుకోమని.
అది ఆ కాలం పోయింది కదా.
పోస్ట్ పెయిడ్ సిమ్స్ ఉంటాయి కదా.
అవునా, మనలా కాదు కదా,
ఎస్,
I'm suppose to get a call.
నేను ఒక ఫోటో చూపిస్తా, అందరికీ ఉన్న యూనివర్సల్ క్వశ్చన్. మేబీ మీరు ఎక్కడ క్లారిటీ ఇచ్చారో నేను చూడలేదు, బట్ నేను ఒక ఫోటో చూపిస్తా, మీరు చూసిందే అది. అందరి ఫేస్లు ఎలా ఉన్నాయి?
Controversy
అది మనోడు ఇంకా ఘోరంగా పెట్టాడు ఫేస్.
కొంపదీసి నా ఏమైనా లీక్ అయినాయా అని.
చూపిస్తున్నావా అని.
ఆహా, లేదు లేదు, అవును
రెడీ అవుతుండు.
ఏంటో చెప్పు, నేను చెప్పేస్తాను అది
నాకు అర్థమైపోయింది, మీకు క్లారిటీ వచ్చేసి ఉంటుంది.
ఏంటిది అది?
అన్నది.
ఏంది? ఏమైంది?
విజయ్ దేవరకొండ అండ్ రష్మిక ఏంటి అని ఒక యూనివర్సల్ క్వశ్చన్.
ఏంటి? డియర్ ఏంది? డియర్ కామ్రేడ్ చేసిండు లాస్ట్ సినిమా అంతే.
అవును,
ఇంకో సినిమా చేస్తారో చేయరో
బయట చాలా వైరల్ అవుతున్నాయి న్యూసెస్ అంతా, వాళ్ళిద్దరు రిలేషన్లో ఉన్నారు అని, లవ్లో ఉన్నారు అని.
న్యూస్ అన్నా ఏమో, అది వాళ్ళనే అడగాలండి. మీరు చాలా రష్లో ఉన్నట్టున్నారు అందరికన్నా.
అంటే అదే వెకేషన్లో మీరు కూడా కనిపించారు అందుకు.
అదే వెకేషన్లా? అది ఎక్కడ
నాకు కూడా తెలియదు బ్రో, బయట చూసిన న్యూస్లు దాంట్లో ఎంతవరకు నిజమో ఎంతవరకు ఫేక్ అని.
మళ్ళీ? ఎక్కడ నేను ఎక్కడ కనిపించిన ఏమో, వాళ్ళనే అడగాలంతే.
ఓకే, సో ఫైనల్గా May 31 ఈ సినిమా రిలీజ్ అవుతుంది. మేమందరం కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాం. ఆడియన్స్కి ఏం చెప్తారు ఈ ఫిలిం గురించి?
It's going to be a fun crime. It's going to be a fun crime thriller. Cinema థియేటర్స్కి మీ ఫ్యామిలీస్ తోటి వచ్చి ఎంజాయ్ చేయండి. May 31st we'll see you there, we'll entertain you.
Yes, thank you so much and all the very best అందరికీ. Thank you.
Thank you. Lovely talking to you.